ఎంపీ పదవికి ఎవరు అర్హులు అని చెప్పేసి ఒక రెడ్డి పేరు చెప్పేసి రెడ్డి లక్ష నలభై వేల ఓట్లు ఉన్నాయి, ముదిరాజులో లక్ష తొంభై వేల ఓట్లు ఉన్నాయి. కానీ మున్నూరు కాపులు ఎన్ని ఓట్లు రాసిండు అక్కడ? తొంభై వేల ఓట్లు రాసిండు, తొంభై వేల ఓట్లని. సిగ్గు ఉండాలి, బుద్ధి ఉండాలి. చూడండి, ఈ కరీంనగర్ జిల్లాలో ఏడు కాన్స్టిట్యూన్సీలు ఉంటే హుస్నాబాదు, వేములవాడ, కరీంనగర్, ఈ మనకి పెద్దపల్లి, మనకి రామగుండం, ఇవన్నీ ఏడు కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే ఏడు కాన్స్టిట్యున్సీలో ఈ కరీంనగర్లో అరవై వేల మంది జనాభా ఉన్నారు, వేములవాడలో ముప్పై ఐదు వేల మంది ఉన్నారు, పెద్దపల్లిలో నలభై వేల మంది ఉన్నారు, నీకు రామగుండంలో నలభై ఐదు వేల మంది ఉన్నారు, జగిత్యాలలో, జగిత్యాల అంటే అటు నిజామాబాద్కి పోతుంది, అంటే మొత్తము హుజురాబాద్, హుజురాబాద్లో ఒక నలభై వేల మంది ఉన్నారు. అంటే రెండు లక్షల నుంచి రెండు లక్షల ముప్పై వేల మంది జనాభా ఉన్న ఈ కరీంనగర్ గడ్డ మీద, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని శాసించే కరీంనగర్ గడ్డ మీద ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు మన కులాన్ని తక్కువ పెట్టి చూపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? ఆలోచించండి. అంటే ఏంటి, మనలో ఉన్న లెక్కలను తప్పుడని చిత్రీకరించి మున్నూరు కాపులు తక్కువ అని చెప్పేసి, అసలు మున్నూరు కాపులు రాజకీయం లేదని చెప్పేసి మన మనకున్న పద అధ్యక్ష పదవులు దింపడము, మనకున్న ఎంపీలు రాకుండా చేయడము, ఎమ్మెల్యేలు రాకుండా చేయడము, మన యొక్క జనాభాను తక్కువ చూపిస్తున్నాం. కారణం ఎక్కడుంది? మనకాడే ఉంది. ఎవరిని నిందించే పరిస్థితి లేదు. ప్రతి పదం పక్కన పటేల్ అనే ట్యాగ్ వస్తే మనల్ని ఎవడన్నా ఆపుతాడా? అన్న సోదరుడు వెంకట వెంకటరమణ అన్న ఏం చెప్పిండు? బాలశ్రీనివాస్ పటేల్, బాలశ్రీనివాస్ పైకి రావాలంటే నీ వెనకంగా వచ్చి ఏమన్నా అన్న బాలశ్రీనివాస్ కాదే బాలశ్రీనివాస్ పటేల్ అని చెప్పిన. అవునా కదా? నేనేమంటున్నానంటే నీ జాతిలో నువ్వు పుట్టినప్పుడు, నీ జాతి పేరు నువ్వు పెట్టుకున్నప్పుడు నువ్వు ఆ జాతిలో నీవు నీకు లెక్కే ఉంటుంది. నేను munnuru kapu జాతిలో పుట్టినా కాబట్టి నా పేరు పక్కన పటేల్ ఉండాల్సిందే, సచ్చినా బతికినా పటేల్ ఉండాల్సిందే. అలా పెట్టుకుంటూ పోతున్నప్పుడు రెడ్డి పక్కన రెడ్డి ఉంటుంది, రావు పక్కన రావు ఉంటుంది, గౌడు పక్కన గౌడు ఉంటుంది, యాదవ్ పక్కన యాదవ్ ఉంటుంది. ఒకప్పుడు మాదిగా అంటే కేసు పెట్టిన మన సోదరులు ఈరోజు మాదిగ లేకపోతే కేసు పెడతారు. మందకృష్ణ మాదిగని పిలవాలి. ఎందుకంటే అందరూ తన కులాన్ని తన పక్కన చెప్పుకుంటున్నప్పుడు మనం మన కులాన్ని పక్కన చెప్పుకోలేకపోతున్నాం. అంటే మనకి ఈ సిద్ధాంతం ఏది ఆలోచించండి. మన భావజాలం ఏంది? మన భావజాలం అంటే ఏంది? నేను munnuru kapu పుట్టినా నా సమాజానికి పనిచేయాలి, నా విద్యార్థులు పనిచేయాలి, నా యొక్క యువతకు పనిచేయాలి, నా మహిళల కోసం పనిచేయాలి, నా పేద బడుగు బలహీన వర్గాల మున్నూరు కాపుల కోసం నేను పనిచేయాలి, రేపొద్దు నా ఓటింగ్ వస్తే నా మున్నూరు కాపుకే నేను ఓటేయాలి. అది భావజాలం. ఆ భావజాలం మనకాడ ఎక్కడుంది? నేనేమంటున్నా అంటే ఒక భావజాలం లేకుండా, ఒక సిద్ధాంతం లేకుండా, ఒక వాదం లేకుండా, ఒక నినాదం లేకుండా మనం ముందుకు పోతే ఫెయిల్ అవుతాం. నినాదం అంటే ఏంది? భారత స్వాతంత్ర సంగ్రామంలో ఏమొచ్చింది నినాదం? వందే మాతరం నినాదం వచ్చింది. చిన్న పిల్లగాడి కాడ నుంచి చనిపోయే వాడి వరకు వందే మాతరం నినాదం గర్జించింది. తెలంగాణ కాబట్టి ఏ నినాదం వచ్చింది? ఏమొచ్చింది? జై తెలంగాణ నినాదం వచ్చింది. అలా ఎప్పుడైతే మనకు నినాదం ఉంటుందో ఆ నినాదం పెద్దగా ప్రభావితం చేస్తుంది. ఎక్కడికి పోయినా నినాదంతో మనం కొట్లాడి ముందుకు పోవచ్చు. అట్లా మనకేం కావాలి? ఎవరు కలిసినా జై munnuru kapu, జై పటేల్, ఈ నినాదం మనం ముందుకు పోవాలి.
జై వందే మాతరం ఎట్లా పోయిందో, జై తెలంగాణ ఎట్లా పోయిందో, జై munnuru kapu ప్రతి munnuru kapu కుటుంబంలోకి వెళ్ళాలి. ప్రతి munnuru kapu పుట్టిన బిడ్డతోటి మనం మొదలు కావాలి. కాబట్టి ఈ విధంగా మనము చర్చించుకోవాలి, ఈ విధంగా ఆలోచించుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడానికి, ఇలాంటి కార్యక్రమాలు చైతన్యపరచడానికి ముఖ్య పాత్ర పోషించేది ఎవరంటే మీరు. పత్రికలు, media, electronic and print media ఎంత గొప్ప శక్తివంతమైంది. భారత రాజ్యాంగం చెప్తుంది, fourth estate of the nation media and electronic print media. అంటే అంత గొప్ప పాత్ర, అంత గొప్ప శక్తివంతమైన మీరు సమ సమాజంలో జరుగుతున్న సమస్యలతో పాటు munnuru kapu సమాజంలో జరుగుతున్న సమస్యలు గుర్తించి గౌరవించి సమాజం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీ తోడ్పాటు, మీ సహకారం తప్పకుండా ఉన్నది. నేనేమంటున్నానంటే మీరే పెట్టండి, అడగకపోయినా బండి సంజయ్ కుమార్ పటేల్ అని పెట్టండి మీరే, లేదా విఠల్ అన్న రాగానే విఠల్ విఠల్ పటేల్ అని పెట్టండి, చింతలగట్టి విఠల్ పటేల్ ఈరోజు వచ్చారు, అంతే సింపుల్, ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. మనము ఒక పదాన్ని ఒక నేను చెప్తే నువ్వు చెప్తే కాదు, ఒక అధికారం చెప్పినప్పుడు మీరు రాస్తే ఆ రాత శాశ్వతం. ఎప్పుడు నువ్వు నలభై సంవత్సరాల తర్వాత పోయినా కూడా గూగుల్లో కొడితే ఈరోజు ఈరోజు నా డేటుని కరీంనగర్లో జర్నలిస్ట్ ఫోరం మీటింగ్ సంబంధించిన వార్తలు కూడా బయటకు వచ్చేస్తుంది. అంటే అంత గొప్ప చారిత్రాత్మకమైన అంశాన్ని మీతోటి మొదలుపెట్టాలి. మీ సహకారం ఉండాలి, మీ మద్దతు ఉండాలి. ఉదాహరణకి ఇక్కడ మా అన్న చెప్తాడు, అన్న ఏ మీటింగ్ పెట్టినా కూడా జర్నలిస్టులు మనకు పూర్తి సహకారం ఇస్తారు, మనం ఏమీ ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, మన అన్ని వార్తలు ప్రచురిస్తారు, మన అన్నదమ్ములు మన కుటుంబ సభ్యుల ముందు పోతారు. ఈ కరీంనగర్ గడ్డ మీద నాకు లక్ష్మణ్ చెప్పిండు, యాభై రెండు మంది జర్నలిస్టులు ఇక్కడ ఉన్నారని చెప్పిండు. లోకల్నే యాభై మంది జర్నలిస్టులు అంటే ఏంటది, నువ్వు ఏ కులానికి ఉన్నారా? అట్లా ఈ విధంగా జరుగుతున్నది. మీరు మీరు ఇన్ని వార్తలు రాస్తారు కదా, తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో ఉద్యోగ సంఘానికి ఎవరికైనా నెట్వర్క్ ఉన్నదా, కార్యవర్గం ఉన్నదా? లేదు. గమనించుకోండి, మీ యాదవ్ చూసుకోండి, గౌడ చూసుకోండి, మాదిగ చూసుకోండి, మాల చూసుకోండి, రెడ్డి చూసుకోండి, కమ్మ చూసుకోండి, ఏ కులాన్ని తీసుకోండి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో munnuru kapu ప్రభుత్వ ఉద్యోగ సంఘం ఒకటే ప్లాట్ఫామ్ మీద ముప్పై మూడు జిల్లాల కమిటీలు ఉన్నాయి, ఎక్కడ లేదు. అంటే ఎంత పటిష్టంగా పనిచేస్తున్నాం. ఆ విధంగా మీకు ఒక కార్యవర్గం ఉన్నది, పటిష్టంగా పనిచేస్తున్నాం. ఇవన్నీ కూడా సింక్రనైజ్ అయి పనిచేసుకుంటూ పోతుంటే, ఇవన్నీ కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటూ పోతుంటే, అన్నీ కలిసి ఒక జేఏసీగా ఏర్పడి మనం ముందుకు పోతే రాబోయే కాలంలో మన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారం మున్నూరు కాపుకి సిద్ధిస్తుంది. మనం చైతన్యం లేము, కుల సంఘాల పేరు చెప్పుకుంటాం, కుల సంఘాల పేరు చెప్పుకుని అధ్యక్షులు అవుతాం, ప్రెసిడెంట్ అవుతాం, సెక్రటరీ అవుతాం. కానీ కులం యొక్క అధ్యక్షుడికి ఏమైనా జరిగితే, కులం యొక్క వ్యక్తికి జరిగితే ఎవరు మాట్లాడు? చూడండి, నిన్న మొన్న ఎవరు మన గౌడ సోదరులు, బీసీ సోదరులు బండి సంజయ్ ఏ విధంగా విమర్శిస్తూ చూడండి. ఓటు బ్యాంక్ కోసం కులాల మధ్య కొట్టాలు పెడుతుంటే అదే గౌడ సంఘ సోదరులు బండి సంజయ్ తాట తీస్తాం, బెదిరిస్తాం చెప్పి మాట్లాడుతుంటే మన munnuru kapu సంఘాల పేరు చెప్పుకుని అధ్యక్షుడు చెప్పుకునే పేరు చెప్పుకున్నావు, కనీసం మాట లేదు, మంచి లేదు. ఎక్కడ బతుకుతున్నాం మనం? కులం పేరు చెప్పుకునేవాడు కులం కోసం పనిచేయాలా, రాజకీయ నాయకుల కోసం పనిచేయాలా? అర్థం చేసుకోండి మీరు ఒకసారి. దయచేసి మీరు ఆలోచించండి. నేనేమంటున్నానంటే బాల శ్రీనివాస్ వాడు రాష్ట్ర munnuru kapu ఉద్యోగ సంఘం అధ్యక్షుడు. నేను ఎవరి కోసం పనిచేయాలి? రాష్ట్ర munnuru kapu ప్రభుత్వ ఉద్యోగుల కోసం పనిచేయాల్సిందే. ఒక పార్టీ కింద పనిచేస్తే నేను బానిసని, ఒక వ్యక్తి కింద పనిచేస్తేనే నేను ఇంకా ఖర్చు బానిసని. ఆ వ్యక్తి నా మున్నూరు కాపులో పుట్టిండా, ఆ పార్టీ నా munnuru kapu కులంలో పుట్టిందా ఆలోచించుకోవాలి. నేను కులానికి పుట్టినా పార్టీకి పుట్టలే. నేను పార్టీకి పుడితే ఏం చేయాలి? పార్టీ కోసం పనిచేయాలి. నేను దేనికి పుట్టినా? కులానికి పుట్టినా, కులంలోని పుట్టిన నాయకుడు నేను. నా కులానికి పనిచేయని వ్యక్తి, నా కులం కోసం శ్రమించిన వ్యక్తి, నా కులం పేరు చెప్పుకు తిరిగే హక్కు లేదని చెప్పి మనం ప్రచారం చేసుకోవాలి. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నట్టు munnuru kapu కులం పేరు చెప్పుకొని చిన్న చిన్న పదవులతో తలెత్తి బతికే పరిస్థితుల్లో మన నాయకులు ఉన్నట్టే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు బట్టే ఈరోజు munnuru kapu కులం ఒక అలుసుగా ప్రతి ఒక్కరికి చేతవాడిగా మారిపోయింది. ప్రతి ఒక్కటి కూడా సిద్ధుడే. ఒక బండి సంజయ్ మీద దాడి జరుగుతుంది, ఒక అరవింద్ మీద దాడి జరుగుతుంది, ఒక తీన్మార్ మల్లన్న మీద దాడి జరుగుతుంది, కానీ ఇతర ఏ నాయకుల మీద దాడి జరుగుతుంది రాష్ట్రంలో? ఏంది అంటే సంఖ్య ఎవరిది అంటే ఈ విధంగా ఇంత ఉన్నా కూడా మనం జరుగుతుందంటే మన ఐక్యత లేక కాదు, మనందరం పార్టీల పరంగా విడిపోయినాం. దయచేసి నేను కోరుకునేది ఏంటంటే ఈ పార్టీలు కాదు మనకు ముఖ్యం, కులమే ముఖ్యం. కుల సంఘం పేరు చెప్పుకుంటాం కాబట్టి కులమే ముఖ్యం. ఆ కులం యొక్క సిద్ధాంతం, ఆ కులం యొక్క భావజాలం, ఆ కులం యొక్క నినాదం, ఆ కులం యొక్క కార్యాచరణ ఎవరైతే అమలు చేస్తారో వారినే కులం అని చెప్పి భుజాలకు ఎక్కించుకోండి. ఎవడైతే కులాన్ని పేరు చెప్పుకొని అమ్ముకొని పదవుల కోసం తాకట్టు పెడతాడో వాడిని కులం నుంచి బహిష్కరించండి. దయచేసి చెప్తున్నాను నేను. అది నేనైనా కూడా, అది రేపొద్దున నేనే కూడా బాల శ్రీనివాస్ పటేల్ అన్న వ్యక్తి ఈ munnuru kapu ఉద్యోగ సంఘాన్ని తాకట్టు పెట్టి ఇంకో కాడికి పోయి పదవి కొడితే ఆ రోజు కులం నుంచి బహిష్కరించి చెప్పులు దండేసి బయట కూర్చోబెట్టండి. ఎందుకోసం అంటే నువ్వు ఆ పదవి చేపట్టొద్దు, పదవి చేపడితే ఆ కులానికి న్యాయం జరగాల్సిందే, ఆ కులం కోసం కొట్లాడాల్సిందే, ఆ జాతిలో ఉన్న ప్రజల కోసం నువ్వు పాటుపడాల్సిందే. ఆ విధంగా ఒక గొప్ప కార్యాచరణతోటి, గొప్ప లక్ష్యాలతోటి telangana munnuru kapu ప్రభుత్వ ఉద్యోగుల సంఘం చక్కగా వెళ్తుంది, చాలా గొప్పగా ముందుకు పోతుంది. రాబోయే కాలంలో భవిష్యత్ తరాల్లో ఏ విధంగా చేయబోతున్నాం, ఏ విధంగా ముందుకు పోబోతుందని చెప్పేసి ఒక మంచి కలిసికట్టుగా మనం ముందుకు పోదాం. దాంతోపాటు మీ సలహాలు సూచనలు కూడా తప్పకుండా అవసరం. మనకి అన్న పెద్దన్న ఉన్నాడు, విఠలన్న ఉన్నాడు, విఠలన్న ఎత్తుకునే విధంగా మనం ముందుకు పోదాం. ఒకటే మాటతో మేము ముగిస్తాను నేను. ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరేమైనా, పొగడరా నీ పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవాన్ని. అంటే ఈ భూమి భారత్ అంటే ఈ భారతదేశంలో పుట్టిన కాబట్టి ఈ భారతదేశం మొదట ఉంటుంది. ఆ తర్వాత నీ జాతి గౌరవాన్ని నిలపాలి, నీ జాతి గౌరవాన్ని తాకట్టు పెట్టావని ఈ munnuru kapu కులం నుంచి తరిమేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన telangana munnuru kapu journalist forum రాష్ట్ర అధ్యక్షులు గారికి, అలాగే ఉమ్మడి కరీంనగర్ కార్యవర్గానికి, అలాగే అన్నగారు పెద్దన్న గారికి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.
జై munnuru kapu, జై munnuru kapu, జై పటేల్, జై పటేల్. ఈ పటేల్ munnuru kapu అనే నినాదం ప్రతి బిడ్డ ఫస్ట్ మనకి ఈ పిల్లగాడు మన లేచి అమ్మ నాన్న అనే బదులు అమ్మ నాన్న తర్వాత అరే పటేల్ అనే నినాదం వచ్చినప్పుడే మనం సక్సెస్ అయినట్టు.